44వ సర్గము. మాయలేడిరూపముననున్న మారీచుడు శ్రీరాముని బాణపుదెబ్బకు హతుడై రాక్షసరూపమును పొందుట. హా సీతా! హా లక్ష్మణ! అను అతని ఆక్రందనవచనములను విని రాముడు కలవరపడుచు పంచవటికి బయలుదేరుట. మహాతేజస్వి అయిన శ్రీరాముడు ఆ విధముగా లక్ష్మణుని ఆదేశించి
బంగారు పిడిగల ఖడ్గమును నడుమునకు కట్టుకొనెను. పిమ్మట అతడు మూడు స్థలములయందు వంగియున్న శార్ంగధనువును అలంకారముగా చేసుకొని రెండు తూణీరములను ధరించి పరాక్రమ స్ఫూర్తితో బయలుదేరెను. రాజకుమారుడైన శ్రీరాముడు తనను వెంటాడుచున్నట్లు మారీచుడు గమనించి ఆయనను మోసగించుటకే భయముతో అంతర్హితుడాయెను. మరల కొంత తడవునకు ఆయనకు కనబడుచు వేగముగా పోసాగెను. శ్రీరాముడు ఖడ్గముతో ధనుర్బాణములతో సన్నద్ధుడై ఆ మృగము వెంట పరుగెడసాగెను. బంగారు కాంతులీనుచున్న ఆ మృగము తనను పదే పదే చూచుచు ముందు భాగమున భయముతో మహావనమున పరుగెత్తుచుండుటను ధనుర్ధారి అయిన శ్రీరాముడు చూచెను. ఒక్కొక్కప్పుడు ఆది శ్రీరాముని బాణమునకు దొరికినట్లే కనబడుచు చిక్కకుండా తప్పించుకొనుచు తనపై ఆయనకు ఆశలను రేకెత్తించుచుండెను.
అది మరియొకప్పుడు శ్రీరామునకు భయపడి కలవరపాటుతో ఆకాశమున ఎగిరిపోవుచున్నట్లు ఒప్పెను. వేరొక సమయమున శరత్కాలమునందు మేఘు శకలముల మధ్యగల చంద్రమండలమువలే అది ఆయావనములయందు కనబడియు కనబడకుండా సాగిపోవుచుండెను. మృగరూపముననున్న మారీచుడు ఒక క్షణకాలముపాటు సమీపముననే కనబడును, మరుక్షణముననే దూరమున తడుక్కుమనును. ఈ విధముగా కనబడియు కనబడకుండా చిక్కుచున్నట్లే కనబడుచు చిక్కకుండా శ్రీరాముని ఆకర్షించుచు ఆయనను ఆశ్రమమునకు చాలా దూరము తీసుకొనిపోయెను. మృగమును సజీవముగా
పట్టుకొనవలెననెడి మిక్కిలి కుతూహలముతోనున్న శ్రీరాముడు అది ఇట్లు తనను వంచించుచున్నందులకు ఎంతయు క్రుద్ధుడాయెను. పిమ్మట అతడు అలసిపోయి ఒక చెట్టు నీడనగల పచ్చికపై కూర్చునెను.
అంతట మృగరూపముననున్న ఆ మారీచుడు ఇతర వన్యమృగములతో గూడి ఆ సమీపముననే శ్రీరామునకు కనబడెను. అతడు ఆ విధముగా రఘువరునకు తికమక కలిగించుచుండెను. తనను పట్టుకొనుటకై వచ్చుచున్న రాముని జూచి ఆ మృగము మరల పరుగిడసాగెను. వెంటనే అది అంతులేని భయముతో అదృశ్యమాయెను.
పిమ్మట ఆ మృగము కొంత దూర ప్రదేశమున చెట్ల మధ్య నుండి బయటికి వచ్చెను. మహాతేజస్వి అయిన రాముడు ఆ మృగమును జూచి దానిని చంపుటకు నిశ్చయించుకొనెను.
మృగము వలన ఎదురైన చిక్కులకు రఘువరుడు కుపితుడై శరమును చేతబట్టెను. మిగుల బలశాలియు శత్రుసంహార సమర్థుడును అయిన శ్రీరాముడు సూర్యకిరణ కాంతులను విరజిమ్ముచున్న ఆ బాణమును మిక్కిలి దృఢమైన తన ధనుస్సునందు సంధించి అల్లెత్రాడును బలముగా లాగెను.
పిదప అతడు బ్రహ్మనిర్మితమైన అస్త్రమును మృగముపై ప్రయోగించెను. వజ్రాయుధ తుల్యమైన శ్రేష్టమైన ఆ బాణము మిరుమిట్లు గొలుపుచు బుసలు కొట్టు సర్పమువలే భయంకరముగా ధ్వనియొనర్చుచు ఆ మృగము యొక్క శరీరమును చీల్చివేసెను.
అంతట మారీచుని హృదయము బ్రద్దలాయెను.
ఆ బాణపు దెబ్బతో ఆ రాక్షసుడు విలవిలలాడుచు త్రాటిచెట్టు ప్రమాణములో పైకెగిరి భయంకర శబ్దమొనర్చుచూ ఆయువుదీరినవాడై భూమిపై పడిపోయెను. పిమ్మట ఆ మారీచుడు ప్రాణములు పోవుచున్న ఆదశలో మృగరూపమును విడిచిపెట్టెను. అప్పుడతనికి రావణుని వచనములు జ్ఞప్తికి వచ్చెను.
అంతటా అతడు లక్ష్మణుడు ఆ ఆశ్రమమును వదలి ఇటు వచ్చుటకును అచట ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించుటకును ఉపాయమేమి అని ఆలోచించెను. రావణుని ఆదేశానుసారము ఆ సమయమున తాను చేయవలసిన పనిని నిశ్చయించుకొని అతడు శ్రీరాముని కంఠస్వరమును అనుకరించుచు హా సీత, హా లక్ష్మణ అని ఆర్తనాదమునర్చెను. నిరుపమానమైన ఆరామబాణము వాని ఆయువు పట్టుపై దెబ్బతీయగా మహాకాయుడైన అమారీచుడు ప్రాణములను విడుచుచు తన రాక్షసరూపమును పొందెను.
శరాఘాతమునకు నేలకొరగి రాక్షసుని ఆకారముతో పడియున్న అతడు విచిత్రములైన భుజకీర్తులు, వివిధములగు ఆభరణములు, బంగారు హారములు, పెద్ద పెద్ద కోరలు కలిగియుండెను. భయంకర రూపముతో భూమిపై పడియున్న ఆ రాక్షసుని శ్రీరాముడు చూచెను. నెత్తురోడుచున్న ఆతని శరీరము నేలపై అటునిటు
దొర్లుచుండెను. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుని మాటలను జ్ఞప్తికి తెచ్చుకొని సీతను గూర్చి ఆలోచించెను. ఇదియంతయును మారీచుని మాయే అని లక్ష్మణుడు ఇంతకుముందే చెప్పియుండెను. అది ఇప్పుడు అక్షరాలా నిజమైనది. ఇట్లు నా చేతిలో హతుడైనవాడు ఆమారీచుడే. ఈ రాక్షసుడు అయ్యో సీతా, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా ఆక్రోశించుచు మరణించెను. ఈ మాటలను విని సీతాదేవి ఏమగునోగదా, మహాబాహువైన నా తమ్ముడు లక్ష్మణుడు ఎట్టి అవస్థకులోనగునోగదా అని ధర్మాత్ముడైన శ్రీరాముడు గగుర్పాటును పొందెను.
మృగరూపమున రాక్షసుని సంహరించి వాని భయంకర స్వరమును విని శ్రీరాముడు దిగులు చెంది తీవ్రమైన భయమునకు లోనయ్యెను. వెంటనే ఆ రఘువరుడు జనస్థానమునకు, దండకారణ్యమునగల తన ఆశ్రమమునకు సంభ్రమముతో బయలుదేరెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 44వ సర్గము.